అయితే ఉల్లిగడ్డ పకోడీ చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు అయితే కట్ చేస్తానా చూడండి ఫ్రెండ్స్. ఇవాళ అయితే ఇక మొత్తం మజా మజా చేసుకుంటున్నాం. కట్టేయవా?
శాఖ గల్ల ఒకటి ఉన్నది తీయే డబ్బా కాదు, అది కాదు, అక్కడ కింద డబ్బా
Are you from Asai? ఇదేనా? ఉన్నాయా?
ఉంటాయి ఎవడు చాకు
అమ్మో చాలానే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఏ కాళ్ళ మీద పడుతుంది.
ఇదా?
ఏది ఇష్టం? అయ్యో అలా పెడితే ఏంది అట్లా అవుతాను, డ్యామేజ్ అవుతానయా?
కాదు, కడిగి ఇది
డ్యామేజ్ అవుతాను ఉల్లిగడ్డలు.
డబ్బలో పెడతాను.
తీయాలి, బయట పెట్టాలి. అయితే
డ్యామేజ్ అయితేనే అట అంత నల్లగా అయినాయి కత్తులు.
ఇది ఇక్కడ కడగరు బుజ్జి, డస్ట్ ఉన్నది, కొంచెం బయట కడకరాపా ప్లీజ్.
అడకత్తావు మరి. ఇక వేడి అయింది, కత్తి కడకత్తా.
ఓయ్ మెల్లగా తెగుతుంది, మెల్లగానే తెగుతుంది.
ఓకే ఫ్రెండ్స్, కత్తి అయితే కడకొచ్చిన. ఇక ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు కడిగేస్తాం మన పకోడీకి. పొడుగులా కడిగానా
పకోడీ పొట్టి ఉండయే, పొడుగులు ఉంటాయి.
పొట్టిగానా?
పొట్టి పొట్టి ఉండయి, పొడుగులు ఉంటాయి.
అంతే కదా.
ఓకే, మస్తు పని చేస్తాను కదా చాకు.
ఉల్లిగడ్డ ఇట్లా పొడుగులా కడిగేసుకోవాలి. పొట్టి పొట్టిగా అయితే పకోడీ మంచిగా అనిపించదు.
అలా కలిసిపోతుంది. ఉల్లి అంటే పకోడీ అంటేనే ఉల్లిగడ్డ ఎక్కువ ఉండాలి, ఇట్లా మంచిగా కనబడుతుంది. నేనైతే వంకాయ కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవాళ మాది వంకాయ కర్రీ.
వంకాయ వండుతుంది. మార్నింగ్ చెప్పాను కదా వంకాయలు తెస్తున్నా కొత్తిమీర తెస్తున్నా అని షార్ట్స్లో.
అయితే కట్ చేసుకున్నా చూడండి. ఇక పిండి కలిపి మొత్తం పకోడీ చేసుకొని తినుడే ఫ్రెండ్స్. పకోడీకి అయితే ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకున్నా ఫ్రెండ్స్. చూడండి, ఒక గంజులను అయితే వేసుకుంటున్నా. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నా. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం కారం వేసుకోవాలి. ఇంకా అల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడైతే ఓమా వేసుకోవాలి. తినే సోడా వేసుకుంటున్నా ఫ్రెండ్స్ కొంచెం. ఇది కలుపుకోవాలి ఫ్రెండ్స్ మొత్తం.
ఇలా మంచిగా కలుపుకున్నాక తర్వాత పిండి వేసుకోవాలి ఇందులోనే. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పిండి వేసుకోవాలి ఫ్రెండ్స్, శనగపిండి
మొత్తం వేసేయి.
మొత్తం కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు వాటర్తోనే కలుపుతానా?
ఉల్లిగడ్డలు ఉన్న వాటర్ తోటే ఇక ఆడ మిక్స్ అవుతుంది.
సరే,
అవసరం అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. కలుపు కలుపు ఒకసారి చేది చూ, అట్లా అయింది కదా, కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెం
కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇట్లా పకోడికి అనుగుణంగా చేసుకోవాలి. ఇప్పుడైతే ఓ నూనె మసులుతుంది, పకోడీలు వేస్తున్నాం చూడండి. మస్తు మసులుతున్నాయి కదా. వేడి వేడి పకోడీ అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంది.
శాంపిల్ తిన్నాము, సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అంతా అన్నీ కలిసినాయి, సమపాళ్ళలో అన్నీ కలిసినాయి ఫ్రెండ్స్. కారము, ఉప్పు, అదంటే
అన్ని ఐటమ్స్.
<laughs> తినే సోడా, ఇంకా ఓమా, వాటరు, పిండి. <laughs> మన వేడి వేడి పకోడీ అయితే రెడీ అవుతుంది. ఎలా అవుతుందో చూడండి. ఇలా వేసాక బ్రౌన్ వచ్చేదాకా కలుపుకోవాలి, అట్లా వేయించాలి. బ్రౌన్ వచ్చేసాక తీసేయాలి.
సన్నటి మంట మీద కాల్చుకోవాలి.
సన్నటి మంట మీద కాల్చుకోవాలి ఫ్రెండ్స్. పెద్ద మంట పెడితే మొత్తం మాడిపోతాయి, మసిబొగ్గు అవుతాయి, పకోడీ చెకోడీ అవుతుంది ఫ్రెండ్స్. వేడి వేడి ప పకోడీ అయితే తింటాను నా శాంపిల్కు. సూపర్గా ఉడికినాయి ఫ్రెండ్స్, మంచిగా అయినాయి, అన్నీ కలిసినాయి మంచిగా. మీరు కూడా వేసుకొని తినండి. ఇది మొత్తం మన చేతిలో పనే. ఉల్లిగడ్డలు, పిండి, శనగపిండి, ఓమా, తినే సోడా, ఉప్పు, కారం మొత్తం కలిపి పిండి పిండి చేసుకొని ఉల్లిగడ్డలను అందులో కలిపి నూనెలో వే వేయించడమే, పకోడీ అవుతుంది. అప్పుడు తినేసేయండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, అందరూ చేసుకొని తినండి, మంచిగా ఉంటుంది. చల్ల చల్ల చల్లటి వాతావరణానికి ఇలా వేడి వేడి పకోడీ తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. అంతేకాకుండా మా ఛానల్కి అయితే లైక్ కొట్టడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లాంగ్ వీడియోస్ చూడట్లేదు మీరు, లాంగ్ వీడియోస్ చూడండి. మా ఆవిడ తొంగి చూస్తాండి, లైక్ కొట్టమని చెప్పు. ఓకే ఫ్రెండ్స్, మా వేడి వేడి పకోడీ అయితే రెడీ అయింది చూడండి, మీరు కూడా చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. లాంగ్ వీడియోస్ అయితే చూసి మర్చిపోకండి. అన్ని వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. Bye friends.